హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే చిలుకు ద్వాదశి రోజుదనమాట. నేను మాధవి ఇద్దరం కలిసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళాము, రాములవారి గుడికి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది వచ్చారు. వాళ్ళు కృష్ణుని తీసుకొని రావడానికి అని చెప్పి మొత్తం రెడీ చేసుకుంటున్నారు అనమాట. పూలు, ద అదే మామూలుగా టెంకాయ, ప్రసాదం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా తీసుకొని వెళ్తున్నామన్నమాట. ఇంకా దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళాము. అక్కడ కృష్ణుడు అనమాట. వాళ్ళ ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు విగ్రహం. ఇంకా తీసుకొని వద్దామని చెప్పి అందరం కలిసి అన్నీ రెడీ చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇదేనండి ఆ ఇల్లు. ఇంకా లోపల చూస్తున్నారు కదా కృష్ణుడి విగ్రహము ఎంత బాగుందో. కొంచెం ముందే డెకరేషన్ చేశారనమాట అప్పటికే. ఇంకా వెళ్ళి పూలు అవన్నీ అలంకరించి స్వామికి పూజ అంతా అక్కడ చేసేసి ప్రసాదం అంతా పెట్టి ఇంకా అక్కడి నుంచి తీసుకొని రావాలన్నమాట. ఇంకా ఇక్కడ స్వామికి తులసి ఆకులతో చేసిన దండను అలంకరిస్తున్నారు. పెద్దవాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరూ కలిసి చేస్తూ ఉన్నారనమాట. మేము పక్క నుండి చూస్తూ ఉన్నాము ఎలా చేస్తున్నారని చెప్పి. ఇంకా ఆ ఇంట్లో ఆ కృష్ణుడి విగ్రహం ఉంది కదా, ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి పూజ చేయాలి దానికి, అంటే విగ్రహానికి పూజ చేయాలన్నమాట. అందరు కొంచెం సేపు ఈ విధంగా భజన చేస్తూ ఉన్నారు, హరే రామ హరే కృష్ణ అనుకుంటూ. విగ్రహం మాత్రం చాలా బాగున్నదండి. ఇంకా పూలు కూడా అలంకరించేసరికి చాలా బాగుంది, ఇంకా బాగా కలగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ చేయాలి. పూజ చేసుకొని ఇంకా అక్కడి నుంచి తీసుకెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, నేను ఎక్కువగా కనిపించట్లేదు, ఎందుకంటే నేను వీడియో తీసుకోవాలి కాబట్టి. తననమాట వాళ్ళ ఇంట్లోనే ఈ విగ్రహం ఉన్నది. ఇంకా తను పూజ చేస్తుంది విగ్రహానికి విగ్రహానికి కృష్ణుడి విగ్రహానికి పూజ చేస్తుంది అనమాట. అయితే ఈ చిలుకు ద్వాదశి గురించి నాకు అంతగా తెలియదండి, కానీ ప్రతి ఇయర్ ఇక్కడ చేస్తూ ఉంటారు. కథలు అయితే చాలా ఉన్నాయండి యూట్యూబ్లో యూట్యూబ్లో చూస్తే కథలు చాలా ఉన్నాయి. ఇంకా అవి విన్నప్పుడు అందరికీ అర్థమైపోతుంది. నాకైతే అంతగా తెలియదు. ఇంకా ఇక్కడైతే పెద్దవాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ తెలుసు. ఇంకా అందుకే ప్రతి ఇయర్ చేస్తూ ఉంటారనమాట ఇక్కడ ఈ చిలుకు ద్వాదశి రోజు. చాలా మంచిదంటండి ఆ రోజు. దీపం అవి కూడా పిండితో చేసిన దీపం అవన్నీ బాపనయ్యకి మనం దానంగా ఇస్తే ఇంకా చాలా మంచిదంట. ఇంకా టెంకాయ కొడుతుంది అక్క.
ప్రసాదం వచ్చేసి అటుకులండి. అటుకులతో అటుకులు చక్కెర ఏమో పెట్టారు. ఇంకా ప్రసాదం కూడా పెట్టేశారు స్వామికి. పెట్టేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళాలి. అయితే ఇక్కడ విగ్రహాన్ని తీసుకెళ్లే వాళ్ళకు ఏంటంటే ఏమన్నా కోరికలు ఉంటే పిల్లలు పుట్టిన వాళ్ళు, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టారు కదా వాళ్ళు, లేకపోతే ఏమైనా సంతానం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ తీసుకొని గుడి దగ్గరికల్లా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ అమ్మ ఒక అమ్మాయి ఉందన్నమాట, అనూష. ఆ అమ్మాయి తీసుకెళ్ళింది గుడి దగ్గరికల్లా తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాం అన్నమాట అందరము. తీర్థం ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరు పట్టుకున్నారు విగ్రహాన్ని. ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉన్నాయో వాళ్ళందరూ కోరుకుంటూ ఈ విధంగా పట్టుకున్నారనమాట. మీకేం కోరికలు లేవా అనుకుంటున్నారేమో, మేము కూడా తర్వాత పట్టుకున్నామండి. ఇంకా వాళ్ళైతే ఆ విధంగా ఒకరేమో మనవడు కావాలని చెప్పి, ఒకరేమో కూతురికి పిల్లలు కావాలని చెప్పి అలా అందరూ కోరుకొని పట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడ ఈ అమ్మాయి అనమాట, అనుష అని. ఈ అమ్మాయికి ఈ అమ్మాయి ఇంకా విగ్రహాన్ని తీసుకొని హరే రామ హరే కృష్ణ అనుకుంటూ జపం చేసుకుంటూ ఇంకా గుడి దగ్గరికి తీసుకొని వచ్చింది. చూస్తున్నారుగా ఇలా. ఇంకా ఆ అమ్మాయే తీసుకొని వచ్చిందన్నమాట. ఎవరు తీసుకు అంటే ఎవరు మధ్యలో ఎవరు తీసుకోలేదు. ఇంకా ఆ అమ్మాయే తీసుకొని గుడి దగ్గరికి తీసుకొని వచ్చింది. తులసి కోట దగ్గరికల్లా తీసుకొచ్చింది అనమాట. ఈ విధంగా అందరూ అంటే ముగ్గురు అలా పట్టుకుంటూ అంటే ఆ రోజు స్వామిని తాకితే మంచిదంటండి, అందుకే ఇంకా తాకి తీసుకొని వస్తున్నారు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ భాగ్య అని చెప్పి నేను పిన్ని అని పిలుస్తాను అనమాట. పిన్ని పట్టుకున్నది కొంచెం సేపు అంతే, ఫొటోస్ కోసం అని చెప్పి తర్వాత ఆ అమ్మాయికి ఇచ్చేస్తే ఇంకా ఆ అమ్మాయి తీసుకొని గుళ్ళోకి వచ్చేసింది. ఇదేనండి గుడిలో ఉన్న తులసి కోట అనమాట. గుడి పక్కనే ఉంటుంది ప్లేస్. ఆ ప్లేస్లో ఈ తులసి కోట ఉంటుందన్నమాట. ఇంకా ఆ విగ్రహాన్ని పట్టుకున్న వాళ్ళు గుడి చుట్టూ ప్రదక్షిణలు ఈ విధంగా చేసి, అదే సారీ గుడి చుట్టూ కాదండి, అదే తులసి కోట ఉంది కదా దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇంకా తీసుకెళ్ళి ఆ విగ్రహం పెట్టే స్టాండ్ మీద పెట్టేస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి బాపనయ్య వాళ్ళండి. ఆయన ఆ అయ్యవారి వాళ్ళ వైఫ్ అనమాట తను. ఇంకా మేము వచ్చ వెళ్ళాం కదా, అందరం కలిసి గోత్రనామాలు చెప్పి పూజ అయితే చేసేసారు. ముందే మా గోత్రనామాలన్నీ తె చెప్పించుకున్నారనమాట వెళ్ళిన వాళ్ళందరివి. ఇంకా మేము చెప్పేసిన తర్వాత పూజ అయితే చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ చాలామంది వచ్చారండి ఆ రోజు. అంటే లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలామంది వచ్చారు, ఈ ఇయర్ కొంచెం తగ్గారనమాట. అయితే ఆ రోజు వర్షం పడుతున్నదండి లైట్గా. ఇంకా చూస్తున్నారు కదా, వీళ్ళందరూ వచ్చారు. ఇంకా గుడి పక్కన గుడి మెట్ల మీద కింద కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గుడి మెట్ల మీద అందు కూర్చొని ఉన్నారు. ఈ ప్రాసెస్ నాకు చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా ముందు చాలా బాగుంటుంది, చూడండి వీడియో. ఇంకా మేమందరం ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఒక అమ్మాయి వచ్చింటే ఆ అమ్మాయితో నేను ఈ విధంగా వీడియో తీయించాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరు కూర్చొని మొత్తం పూజ అయిపోయిందండి. కింద కూర్చొని చేసే పూజ అంతా అయిపోయింది. ఇంకా లేస్తున్నారు స్వామి. లేచిన తర్వాత అక్కడ ఒక ప్లేట్ ఉంటుందన్నమాట. ఆ ప్లేట్లో ఇది ఉంటుందండి, సారీ చెప్తా నేను ఏంటని, సలివిండి ఉంటుంది కదా, అది ఉంటుంది. ఆ సలివిండిలో మనం ముందే తయారు చేసిన పంచామృతం వేయాలన్నమాట. సలివిండిలో సారీ విగ్రహం పెట్టాలండి, విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ విగ్రహం మీద ఈ విధంగా పంచామృతం వేసి పూజ చేయాలి. చూస్తున్నారుగా, ఇక్కడ రోలు కూడా ఉంది. రోట్లో మామూలుగా అయితే రోట్లో వేసి దంచాలి, కానీ వీళ్ళు ప్లేట్లో అలానే ఉంచి ప్లేట్లో వేసి దంచడం అంటే మీకు చెప్పలేదు కదా, దం దంచడం అంటే రోకలితో దంచరండి, ఇక చె చెరుకు గడలు ఉంటాయన్నమాట. చెరుకు గడలతోటి దంచాలి. ముందైతే వీళ్ళు బాపనయ్య వాళ్ళు పూజ చేయడానికి వచ్చారు కదా, వాళ్ళదంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ చేస్తామన్నమాట దంచడానికి. చెరుకు గడలు కూడా తీసుకొచ్చారండి, అవి చూపిస్తా ఇప్పుడే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి దీపం పెట్టారు. అలాగే అలంకరణ అయితే చాలా బాగా చేశారండి ఇక్కడ గుడి దగ్గర తులసి కోటకి. చూస్తున్నారుగా, చాలా బాగా చేశారు. ఇక్కడ చుట్టూ దీపాలు ఉన్నాయి కదా, ఈ దీపాలు వచ్చేసి అందరం వెలిగించాలన్నమాట. అక్కడికి వెళ్ళాం కదా, వాళ్ళందరం కలిసి ఈ దీపాలను వెలిగించిన తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళి దంచాలన్నమాట. ఆ దంచినప్పుడు నేను చెప్తా ఇంకా ముందు ఏం చేయాలి అని. అక్కడ చిన్నగా దంచుతున్నారు చూడండి వాళ్ళు.
చెరుకు గడలతోటి మూడు చెరుకు గడలు పెద్దగా ఉన్నాయి, వాటితోటి దంచుతున్నారు ఇద్దరు. స్వామి అమ్మవా అమ్మగారు తర్వాత ఆయన ఇద్దరు కలిసి దంచుతున్నారు. ఇది దంచి అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మేమన్నమాట. ఫస్ట్ వాళ్ళు దంచేసి పక్కకు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మేము దంచుతాము. మేము అంటే అదే వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, గుడికి వచ్చిన వాళ్ళందరూ కలిసి. ఆ విగ్రహం అని చెప్పా కదా, చూస్తున్నారుగా, ఆ విగ్రహాన్ని ఇలా తీసేయాలన్నమాట. ఇంకా దంచేశారు కదా వాళ్ళు, ఇంకా తీసుకొని ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు పక్కకి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పక్కన అందరు ఉన్నారు కదా వాళ్ళు, అక్కడ దీపాలు ఉన్నాయని చెప్పి నాకు దీపాలు చూపించా కదా, ఆ దీపాలను ఫస్ట్ ఆ దీపాలను ఏం చేయాలంటే వెలిగించాలి. అగరబత్తులు తీసుకొని వెలిగించాలన్నమాట. రెండు రెండు దీపాలను వెలిగించుకోవాలి. లేకపోతే చాలామంది ఉన్నారు కాబట్టి ఒక్కొక్కటైనా సరిపోతుంది అనమాట. ఒక్కొక్కటి వెలిగించుకొని తర్వాత ఐదు మంది ఐదు మంది కలిసి దాన్ని దంచాలన్నమాట. అవి దంచేటప్పుడు అవి ఉంటాయి కదా మొత్తము, మనం దంచేటప్పుడు ఆ చెరుకు గడలలో ఉన్న రసం గుడక దాంట్లోకి వెళ్ళాలంటండి. కానీ మేము దంచినప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే అది ప్లేట్ అయింది. ఒకవేళ ఇదైంటే రోల్ అయింటే బాగుండేది, అది ప్లేట్ అయ్యేసరికి మొత్తం సొట్టపోయింది లోపలికి. పాపం బాగున్నది ప్లేట్ అయితే ఫస్ట్, తర్వాత అది సొట్టలు పోయిందనమాట. అందుకే రోట్లో అయితే బాగుండేది. ఇంకా ఏమో మరి ఎందుకో దాంట్లోనే ఉంచేశారు వాళ్ళు. ఇక్కడ వెలిగించిన వాళ్ళందరూ వెళ్ళి ఇంకా పట్టుకొని దంచుతున్నారు. చాలామంది వచ్చారండి. అంటే మా అక్క, మా కల్పక్క అని చెప్పి మా అత్త కూతురు కూడా వచ్చిందనమాట. వాళ్ళది చాలా దూరం ఉంటుంది, ఇంకా అక్కడి నుంచి వచ్చిందనమాట. వాళ్ళది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కూడా తీసుకొని వచ్చింది అక్క. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పంచామృతం వేసి దంచితే ఆ దంచింది మొత్తము బాగా దంచుతుంటారు కదా, దంచినప్పుడు ఆ చిందిచ్చి ఆ చిటుకులు అనేవి మన మీద పడాలంటండి. అది చాలా మంచిదంట అలా పడడం వల్ల. అందుకే అందరూ ఇంకా దానికోసమే ఎదురు చూస్తున్నారు. దంచిన తర్వాత అది కూడా పైన చల్లుకుంటూ ఉంటారండి. కానీ ఇంకా దంచినప్పుడు పడితే చాలా మంచిదంట. చూస్తున్నారు కదా, అదిగో దంచుతున్నారు చూడండి. ఆ ప్లేట్ పట్టుకోకపోతే కింద పడిపోద్దని చెప్పి కింద కొంతమంది ప్లేట్ పట్టుకున్నారు ఇద్దరు ముగ్గురు, ఇంకా మిగతా వాళ్ళు దంచుతున్నారు. అంతా అయిపోయింది అయిపోయి ఆడ పూ సారీ అక్కడ వెలిగించారు కదా దీపాలు, ఇంకా వాళ్ళు వచ్చి దంచుతున్నారు.
అదిగో అది కింద పన్నది కూడా అందరి తల మీద, సారీ అదే దంచేది కూడా అందరి తల మీద చల్లుతున్నారు చూడండి.
పక్కకు రండి, దంచండి. ఐదు మంది దంచండి. అంగ తీయండి. ఫౌజీ దంచిండ్రా? దంచండి. దంచనోళ్ళందరూ రండి. నాగభూషణం నాగభూషణం అన్న రండి, దంచుతారు రండి. అక్కను కూడా రమ్మను.
ఇంకా అలా అందరం దంచడం అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత అది తీసుకెళ్లారు. అది ప్రసాదంగా అందరికీ పెట్టాలంటండి. దంచి దంచి ఆ చెరుకు గడలో ఉన్న మట్టి కింద వేర్లకు ఉంటుంది కదా, ఆ మట్టి మాత్రం అందరికీ తింటుంటే మట్టి మట్టిలాగా తగిలిందనమాట. అలా దంచారు అందరు కలిసి. కానీ దాంట్లో ఉన్న చెరుకు గడలో ఉన్న రసం మాత్రం దాంట్లోకి రాలేదు. ఇంకా ఇక్కడ కొంతమంది ఒత్తులు తీసుకొని వచ్చారనమాట తులసి దగ్గర ముట్టించడానికి. ఇంకా వాళ్ళైతే ఇప్పుడు ఒత్తులు వెలిగిస్తున్నారు. ఇంకా ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాం అందరము. అక్కడ కొంచెం సేపు కూర్చొని తర్వాత ఇంకా అక్కడి నుంచి ప్రసాదాలు చేశారండి. అవి కూడా చూపిస్తా ఏమేమి ప్రసాదాలు చేశారో. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
టెంకాయలు అవన్నీ తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అవన్నీ అక్కడ కొడుతున్నారనమాట టెంకాయలు. ఇక్కడేమో ప్రసాదాలు తెచ్చినవన్నీ తీసుకొచ్చినవి కొంతమంది, లేకపోతే అక్కడ చేశారండి, చేసినవి ఉంటాయి కదా అవన్నీ ఇంకా పంచుతున్నారనమాట. ప్లేట్లలో పెడుతున్నారు, రెడీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చిలుకుద్వాదశి రోజు కథ ఉంటుంది కదా, ఆ కథ అంతా కూర్చొని చెప్తూ ఉంటే మేము వింటూ కూర్చున్నామన్నమాట. కూర్చొని విన్న తర్వాత ఇంకా ఇక్కడ కూడా హారతి ఇచ్చేసారు, కింద హారతి ఇచ్చేసారు, అదే తులసి దగ్గర కూడా హారతి ఇచ్చేసారండి. ఇంకా అక్కడి నుంచి అందరము అదే చేతికి అక్షింతలు కూడా ఇచ్చారు. ఇంకా అక్షింతలన్నీ ఆ తులసి కోట మీద వేసేసి అక్కడి నుంచి మేమైతే కిందికి వచ్చేసాము. ఇక్కడ రాముని వారి గుడిలో చూస్తున్నారు కదా విగ్రహాలు చూడండి లోపల ఉన్నాయి. ఇక్కడ కూడా పూజ చేశారనమాట. ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత కింద కూడా హారతి అంతా ఇచ్చేసాక ప్రసాదాలు అయితే ఇచ్చారండి. ఏమేం ప్రసాదాలు పెట్టారంటే ఆ రోజు పులిహోర, పాయసం, అలాగే వడ అన్నమాట. ఇంకా అవి ప్లేట్లో తీసేసుకొని మేమందరము అక్కడే కొంతమంది తినేసాము. నేనైతే మా లియో గాడికి పాయసం తీసుకొని వచ్చానండి. వాడికి ఇది పాయసం అంటే చాలా ఇష్టము, అందుకే కొంచెం తీసుకొని వచ్చి దానికి పెట్టేశానమాట. పాయసం అయితే చాలా చేశారు, మిగిలిందని తీసుకొని వచ్చానండి నేనైతే. లేకపోతే అసలు తీసుకొని రావడానికి నాకు మొహమాటము, కానీ దానికి లియో గాడి కోసం అని చెప్పి తీసుకొచ్చాను. ప్రసాదం చాలా మిగిలిందనమాట, అందుకే తీసుకొచ్చాను, లేకపోతే తీసుకొని వచ్చేదాన్ని కాదు. ఇంకా అంతేనండి ఈ వీడియో. Thanks for watching.